Praise the Lord. ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథం నూట పదకొండో కీర్తన ఐదో వచనం. తనయందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు. నిజమే ప్రియులారా, దేవుని యందు భయభక్తులు ఉంచు వారికి ఆయన ఏది కొదువు చేసేవాడు కాదు. అనుదినము వారికి కావలసిన ఆహారాన్ని అందించేవాడై ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో కీర్తనకారుడు అంటాడు, ఆయన తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నాడు అని. ప్రతి జీవి కోరికను ఏ రోజు ఎంత పని కావాలో, ఏ రోజు ఏం కావాలో, ఏది అవసరమో సమస్తమును కూడా అందించేవాడు మన దేవుడు మాత్రమే. పాత నిబంధన కాలంలో మీరు చూసినట్లయితే అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు దేవుడు వారికి నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వారు తినటానికి ఆహారము దేవుడు పరలోకము నుండి పంపించాడు. ఏది తక్కువ కాకుండా వారికి ఆహారం అందించి వారికి సమృద్ధిగా నడిపించినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. అలాగే కొండ మీద యేసయ్య కూర్చుని వాక్యం బోధిస్తుంటే, నేటికి మూడు దినాల నుంచి ఇక్కడ వీరు ఉన్నారు, తినటానికి ఏమైనా ఉన్నవా అని చెప్పి అక్కడ ఉన్న వారిని అడిగితే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు యేసయ్య చేతికి అందించారు. ఈ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఆయన ఆకాశం వైపు చూపించి ప్రార్థించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరవగా ఐదు వేల మందికి ఐదు వేల మందికి ఆహారము సమృద్ధిగా పంచబడింది. ఈ రోజున మనకు ఆహారం ఇచ్చేవాడు మన దేవుడు. మనం ఈ రోజున తింటున్నామంటే దీనికి కారణం దేవుని యొక్క కృప. ఆయన అనుదినము మనకు కావలసిన పనినిచ్చి, మనకు కావలసిన శక్తినిచ్చి, మన కుటుంబానికి కావలసిన ఆహారంనిచ్చి నడిపిస్తున్నాడు. కాబట్టే ఈ రోజున మనం అందరం కూడా సమృద్ధిగా తినగలుగుతున్నాం. దేవుడు మీ కుటుంబానికి కావలసిన ఆహారమును అనుదినము అందించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, ఈ వాక్యం ఎంతమంది అయితే విన్నారో వారందరి జీవితాల్లో కూడా అనుదినము ఆ కుటుంబానికి కావలసిన ఆహారమును సమృద్ధిగా మీరు అందించండి. ఇదిగో నా తండ్రి, కుటుంబంలో ఉన్న లేమిని తొలగించి సర్వ సమృద్ధినిచ్చి మీరు పోషించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.